జిల్లా మాసాయపేట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సోమవారం వన మహోత్సవం కార్యక్రమం నిర్వహించారు ప్రభుత్వ పాఠశాల ఆవరణలో విద్యార్థులు ఉపాధ్యాయులు అధికారులు మొక్కలు నాటి వన నిర్వహించారు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి చెట్లను సంరక్షించాలని పిలుపునిచ్చారు ఎర్లాది వచ్చేసి మాసరిపేట గెలిపి వచ్చేసి మాసం తీసుకుంటుంది చిత్తనాడు ప్రోగ్రామ్ కింద కలిసి మేడం జ్ఞానం చూపు విలేజ్ విలేజ్ఐ సెక్రటరీ మరియు బృందం తోటి రోజు చిత్రనారాయణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది అని చెప్పి